Hello everyone, మీరు డిప్రెషన్లో ఉన్నారా? అయితే ఈ వీడియో మీకోసమే. ఎందుకంటే త్రూ లా ఆఫ్ అట్రాక్షన్ మనలోని ఆత్మ ద్వారా ఈ వీడియో రూపంలో మీకు ఆ డిప్రెషన్ పోవటానికి ఒక మెడిసిన్ లాగా ఆ రూట్ మ్యాప్ ఇవ్వటం జరుగుతుంది. ఇక్కడ ఎవరైనా మనల్ని నొప్పిస్తారు, లేకపోతే అనేక రూపాల్లో ఇబ్బందులు జరుగుతూ ఉంటాయి. ఈ మానవ సంబంధాల్లో మనం కొన్ని కోల్పోవటం జరుగుతుంది, తెలియకుండా కొన్ని మిస్టేక్స్ జరుగుతాయి, ఫెయిల్ అవటం, లేకపోతే లవ్లో ఫెయిల్ అవటం, ఇట్లా అనేక రకాల్లో డిప్రెషన్లోకి వెళ్తూ ఉంటారు, లాస్ రావటం. Welcome to my channel. నేను ఇంటర్నేషనల్ మోటివేషనల్ స్పీకర్ని, ఇన్ఫినిటీ యూనివర్స్ సురేష్ని, అలాగే లా ఆఫ్ అట్రాక్షన్ లైఫ్ కోచ్ని, మరియు HO'OPONOPONO ప్రత్యేక హీలింగ్ పవర్ కలిగిన వ్యక్తిని. మీరు కోరుకున్న ప్రతి కోరిక మీరున్న ఈ డిప్రెషన్ నుంచి సులభంగా బయటపడాలని అనంత విశ్వశక్తిని ప్రత్యేకంగా కోరుకుంటున్నాను, ప్రార్థిస్తున్నాను. మనం ప్రతి విషయానికి అతి త్వరగా డిప్రెషన్కి లోనవుతాం. ఎందుకంటే ఎవరో మనల్ని బాధ పెట్టి ఉండొచ్చు, లేదా ఎగ్జామ్లో ఫెయిల్ అయి ఉండొచ్చు, లేదా ఒక డెసిషన్ తీసుకుని ఆ బిజినెస్లో లాస్ అవ్వి ఉండొచ్చు, లేదా రిలేషన్, కుటుంబంలో హస్బెండ్ అండ్ వైఫ్ మధ్య లేకపోతే ఇతరుల మధ్య ఏదో ప్రాబ్లమ్స్ వల్ల ఇబ్బందులు, ఇలాంటి వాటికి ఇమీడియట్గా డిప్రెషన్కి వెళ్ళిపోతాం. దాన్ని పట్టుకుని అదే పనిగా ఆ డిప్రెషన్లో మునిగిపోతాం. ఇక్కడ ఏమవుతుంది, ఆ డిప్రెషన్లో మునిగిపోవటం ద్వారా దాన్ని విశ్వంలోకి పంపిస్తున్నాం. తిరిగి అదే ఎన్నో రెట్లు కుంభవర్షంలో వచ్చేస్తూ ఉంటుంది. అసలు ఈ డిప్రెషన్కి వెళ్ళటానికి కారణం ఏంటి? నేను ఎందుకు బాధపడుతున్నాను? దానికి ముందు నేను చాలా సంతోషంగా ఉన్న సంఘటనలు చాలా ఉన్నాయి కదా, చాలా వాటిల్లో విజయం సాధించుంటాను, నా టాలెంట్ అద్భుతంగా ప్రదర్శించుంటాను, ఇప్పుడు ఈ విషయంలో నేను ఎందుకు డిప్రెషన్లోనవుతున్నాను అంటూ మనం క్వశ్చన్ మార్క్ చేసుకోవాలి ఫస్ట్. అనేక మందిని మనల్ని బాధ పెడతారు, కాకపోతే మీ ఆత్మ ఉన్నత స్థాయికి పెంచడానికి ప్రయత్నించాలి. అప్పుడు ఆ డిప్రెషన్ దరిచేరకుండా ఉంటుంది. అంటే మనం ఏం చేస్తున్నాం, సంతోషాన్ని ఇవ్వకుండా ఆల్రెడీ చిన్నప్పటి నుంచి ఎన్నో మంచి మంచి పనులు చేస్తుంటాం, విజయం సాధించుంటాం, చాలా హ్యాపీగా ఉన్న సంఘటనలు గుర్తుంటాయి. వాటన్నిటిని వదిలిపెట్టేసి ఈ క్షణం ఇక్కడ ఎగ్జామ్లో ఫెయిల్ అవటం, లవ్లో ఎవరో ఏదో అన్నారు, వద్దన్నారు, బ్లాక్ చేశారు, లేకపోతే మరేదో అన్నారు, లేకపోతే బిజినెస్ పెట్టి లాస్ అయిపోయాను, లేకపోతే ఈ జాబ్లో చాలా ఇబ్బందులు ఉన్నాయి, నాకు అనారోగ్యంగా ఉంది, ప్రతీది నాకు వ్యతిరేకంగా ఉంది, ఇంట్లో వాళ్ళు కూడా సపోర్ట్ చేయట్లేదు, ఎవరు నన్ను నమ్మట్లేదు, ఇలా అనేక రకాలుగా అనేక వ్యక్తులకి అనేక రకాల డిప్రెషన్స్ ఉంటా ఉంటాయి.
చూడటానికి బాగానే ఉన్నట్టుంటారు, కానీ లోపల మదన పడిపోతూ ఉంటారు. ఆ లోపల మదన పడిపోతే మనిషి జీవితాన్ని నాశనం చేస్తుంది, ఆ జీవితం కోల్పోయేలా చేస్తుంది. అక్కడే తెలివిగా వ్యవహరించాలి. అసలు నేను ఈ చిన్న విషయానికి, అది పెద్దదైనా కావచ్చు, దాన్ని మనం ఒక A4 size షీట్లో మధ్యలో ఒక చిన్న చుక్క పెట్టినట్టుగా చూడాలి. మనం ఏం చేస్తాం, 120 70 mm లేదా 70 mm స్క్రీన్ మీద చూస్తాం, పెద్దగా చూస్తాం. నాకు ఈ బాధ వచ్చింది, బాధ వచ్చింది, బాధ వచ్చింది పదే పదే చెప్తాం, లేకపోతే ఏడుస్తుంటారు. ఒక రూమ్లోకి వెళ్ళిపోయి డిప్రెషన్లో ఇబ్బంది పడిపోతూ ఉంటారు. ఆ సమయంలోనే సరిగ్గా గైడెన్స్ ఇచ్చేవాళ్ళు ఉండరు, జీవితాన్ని కోల్పోతుంటారు అనేక మంది. ఇక్కడ మనం ఆలోచించాల్సింది ఏంటంటే, ఈ సమస్య వచ్చింది, దీనికి ముందు నేను లాస్ట్ ఇయరో అంతకితమో ఎప్పుడో ఎన్నో విజయం సాధించుంటాను, చాలా తెలివిగా ప్రవర్తించుంటాను, అప్రిషియేషన్ పొందుంటాను, చాలా హ్యాపీగా ఉండి ఉంటాను. ఆ సంఘటనలు అనేది గుర్తు చేసుకోరు. ఈ డిప్రెషన్ అనే దాన్ని విపరీతంగా బాధపడిపోతూ, లోన్లీగా ఫీల్ అయిపోతూ, తినకుండా ఆ శరీరాన్ని హింసించుకుంటూ ఉంటారు. అతను ఎవరో వద్దన్నాడు, ఆమె ఎవరో ఇతను వద్దంది, నాకేంటి, నేను నా విలువ ఏంటి, అసలు నేనేంటి అనేది ఆ టైంలో ఆలోచించరు. ఎవరో అక్కర్లేదంటే నేను ఎందుకు డిప్రెషన్ అవ్వాలి, నాకేం తక్కువ, నాలో టాలెంట్ ఉంది, తెలివి ఉంది, అద్భుతమైన వ్యక్తిని అని అనుకోరు. ఒకవేళ నేను బాగాలేదేమో, వాళ్ళకి నచ్చలేదు, నా మాట తీరు నచ్చలేదు, ఇంకేది ఇట్లా ఇట్లా అంటారు. ఇన్ని కోట్ల మంది మనుషుల్లో ప్రతి ఒక్కరికి నచ్చాలని రూల్ ఏమీ లేదు. ఒకరికి ఏమి నచ్చకపోయినా సరే వ్యక్తిని ఫాలో అవుతూ ఉంటారు. ఇక్కడ అది కాదు ముఖ్యం. మీలోని ఆత్మను వెలిగించాలి, ఆత్మను ప్రేమతో నింపాలి. మనం ఏం చేస్తున్నాం, బాధతో నింపేస్తున్నాం. మనలో ఒక ఆత్మ ఉంటుంది, అది బయటికి వెళ్ళిపోతే ఈ శరీరానికి వాల్యూ లేదు. అలాంటి విలువైన ఆత్మ ఉందని సంగతి మర్చిపోతాం. అది ప్రపంచాన్ని కనిపెట్టింది, మందులు కనిపెట్టింది ప్రతిదానికి, గుండె జబ్బు దగ్గర నుంచి కరోనా దగ్గర నుంచి అంతు చిక్కని వ్యాధులకి మందులు ఆ శక్తి ద్వారానే సైంటిస్టులు, పరిశోధకులు కనిపెట్టి మన ప్రపంచంలోకి వదిలిపెట్టారు. ఆ శక్తి ద్వారానే విమానాలు గాల్లో ఎగిరేలా రైట్ బ్రదర్స్ చేశారు. మనలోని ఆత్మ ద్వారానే అద్భుతమైన బుక్స్ రాశారు. మనలోని ఆత్మ ద్వారానే ఈ టెక్నాలజీ అంతా బయటకు తీసుకొచ్చారు. అలాంటి విలువైన శక్తి, కోట్ల సంవత్సరాల నుంచి బాడీలు మార్చుకుంటూ ఉన్న ఈ శక్తి మనలో ఉన్న సంగతి ఆ సమయంలో వదిలిపెట్టేసి, ఆ శక్తికి నన్ను లవ్లో వాళ్ళు వద్దన్నారు, ఈ బిజినెస్లో ఇన్ని లక్షల కోట్ల రూపాయలు లాస్ అయిపోయాను, లేకపోతే ఇంట్లో పేరెంట్స్ అంతా నాకు, లేకపోతే అందరూ కూడా వ్యతిరేకిస్తున్నారు, ఆ ఆఫీస్లో శాడిస్టులు ఎక్కువైపోయారు, నన్ను టార్చర్ చేస్తున్నారు, ఆ వర్క్ నేను చేయలేకపోతున్నాను, వీటి మీద ఫోకస్ పెట్టేసి దాన్నే అట్రాక్ట్ చేస్తున్నాం.
ఆ సమయంలో మనకు టాలెంట్ లేదు, ఇది నేను పడలేకపోతున్నాను ఈ బాధ, దీనికి రిజైన్ చేసేస్తాను, లేకపోతే ఈ బిజినెస్ నేను చేయలేకపోతున్నాను, లేకపోతే ఈ రిలేషన్ నేను తట్టుకోలేకపోతున్నాను, ఇతనితో వెళ్ళిపోవాలి, లేకపోతే ఆమె నాకు వద్దు అని ఈ విధంగా ఆలోచిస్తుంటారు. నిజంగా ఆ రిలేషన్లో అంత ప్రాబ్లం ఉన్నప్పుడు అవసరం లేదు, అర్థం చేసుకోవట్లేదు, లేకపోతే ఖచ్చితంగా డివైడ్ అవ్వాలనుకున్నప్పుడు అది ఈ వ్యక్తిగతంగా ఎవరికైనా నిర్ణయం తీసుకుంటారు. లేదా ఒక వ్యక్తిని మార్చుకోవటానికి కూడా మనం ఆ వ్యక్తి లేకపోతే ఆమె గాని అతను కానీ పెడుతున్న బాధల మీదే కాన్సన్ట్రేషన్ చేస్తాం. కానీ ఏదో ఒకప్పుడు గతంలో మంచిగా ఉన్న సంఘటనలు ఉంటాయి, దాన్ని ప్లే చేయం. మనతో బాగుండట్లేదు, ఒకవేళ ఆ వ్యక్తి 100% మీకు కావాలనుకుంటే మీతో ప్రేమగా ఉన్న సంఘటనలు గుర్తు చేసుకోవాలి. గుర్తు చేసుకుంటూ ఆ వ్యక్తికి ఫోటో చూస్తూ HooponoponoPrayer చెప్పాలి. అంటే మీతో ఎలా ఉంటే ఇష్టం మీకు, చాలా ప్రేమగా మీరు అనుకున్న విధంగా ఆ లక్షణాలు, ప్రవర్తన అన్నీ అలా ఉన్నట్టుగా ఒక 10 నిమిషాలు విజువలైజేషన్ చేసుకుని ఆ తర్వాత ఆమె కానీ అతను కానీ ఇమేజ్ని చూస్తూ ఫోటోని I'm sorry, please forgive me, thank you, I love you అని నమ్మకంతో మారిపోయిన పరిస్థితిని ఊహించుకుంటూ చెప్పాలి. కాకపోతే ఈ డిప్రెషన్ నుంచి బయటికి రావటం ఇంత ఈజీ చెప్పినంత ఈజీ కాదు. ఎందుకంటే వాళ్ళు పడే వేదన అలా ఉంటుంది. ఆ సమయంలో వాళ్ళని నువ్వు చేస్తున్న పని కరెక్టే, నీ బాధ నేను యాక్సెప్ట్ చేస్తున్నాను, నిజమే, నీలాంటి బాధ ఎవరికి రాకూడదు అంటూ వాళ్ళ పరిస్థితిని అర్థం చేసుకుంటూ వాళ్ళ వేలోని వెళ్ళిపోయి ఆ వే నుంచి బయటకు తీసుకురావాలి. తర్వాత చూడు, ఈ మార్గం క్లోజ్ అయిపోతే అనేక మార్గాలు ఓపెన్ అవుతాయి. ఒక మహోన్నతమైన శక్తి ఉంది, అది మనలో ఉంది. మనం డిప్రెషన్ చూపిస్తే అదే విషయంలోకి పంపించింది, మళ్ళా వందల రెట్లు డిప్రెషన్ వచ్చేస్తుంది. కాబట్టి నేను ఎక్కడ తప్పు చేస్తున్నాను, వందల రెట్లు ప్రతిరోజు ఆ బాధని పొందుతున్నాను. ఇక్కడ నేను క్లవర్గా, ఇంటెలిజెంట్ పవర్ కలిగిన వ్యక్తిగా ఆలోచించాలి. యద్భావం తద్భవతి అంటే నేను పంపించిన దాన్నే తిరిగి నాకు విశ్వం పంపిస్తుంది నేను ఆత్మ ద్వారా. కాబట్టి నేను ఇక్కడ తెలివిగా వ్యవహరిస్తున్నానా, తెలివి తక్కువగా వ్యవహరిస్తున్నాను? నేను ఏడుపుని, డిప్రెషన్ని రోజు తిండి తింటం మానేసి ఎవరితో మాట్లాడకుండా ముసుగెట్టుకుని పడుకుని లేకపోతే ఏడుస్తూ ఉంటున్నాను. మరి ఇది ఎక్కడికి వెళ్తుంది? ఈ ఏడుపు, డిప్రెషన్, బాధ యూనివర్స్లోకి వెళ్తుంది నా ఆత్మ ద్వారా, త్రూ లా ఆఫ్ అట్రాక్షన్ ప్రకారం. తిరిగి నాకేమొస్తుంది? మళ్ళీ మళ్ళీ డిప్రెషన్, మళ్ళీ బాధ, నన్ను మరొకరు హర్ట్ చేయాలి, మరొకరు ఇబ్బంది పెట్టాలి, బిజినెస్లో లాస్ అయిపోవాలి, నా జీవితం బాగుండకూడదు అన్నదాన్ని పంపిస్తున్నార సంగతి ఆ సమయంలో మర్చిపోతారు వాళ్ళు. సరిగ్గా గైడెన్స్ ఇవ్వడానికి లా ఆఫ్ అట్రాక్షన్ కోచ్ అందుకే కావాలి. దేన్నైతే పంపిస్తున్నామో దాన్నే పొందుతాం. డిప్రెషన్ తీరదు. ఏ మానసిక వైద్యాలయానికి వెళ్ళినా వీలు కాదు, దానికి అసలు మెడిసినే లేదు. ఒక లా ఆఫ్ అట్రాక్షన్ ద్వారా మాత్రమే మెడిసిన్ ఉంది, ఒక లైఫ్ కోచ్ ద్వారా, ఇంటర్నేషనల్ మోటివేషన్ స్పీకర్ ద్వారా. ఇక్కడ మనస్సుకి సంబంధించిన సబ్జెక్ట్ అన్నమాట ఇది. ఆ వ్యక్తి థామస్ ఎడిసన్ కానీ, సైంటిస్టులు కానీ, నికోలస్ టెస్లా కానీ, ఐన్స్టీన్ కానీ, వాలెస్ డి వైటల్ కానీ, రోండా బర్న్ కానీ, వీళ్ళంతా కూడా ఆ స్థితి నుంచే అద్భుతమైన విజయాలు సాధించారు. అంటే మైండ్ గేమ్ అన్నమాట. ఇక్కడ మీ జీవితం అన్ని పరుస్తుంది మీ ఎదుట. ఎందుకంటే మీకు ఏది ఇష్టమో మీరు ఎంచుకోవట్లేదు, మీరు డిప్రెషన్ ఎంచుకున్నారు. ఎవరో వద్దన్నారు, ఎవరో ఏంటన్నారు, ఆఫ్టర్ అని తీసుకోరు. అప్పుడు నాకేంటి అసలు, నాకేం లోపం ఉంది, నాకేం తక్కువ అనే ఆలోచన రానే రాదు. నిజంగానే నేను అర్హత లేని వ్యక్తిని అనుకుంటారు ఆ సమయంలో. ఎందుకంటే ఆ విధంగా బాధ వచ్చేస్తూ ఉంటుంది, నాకు ఆ రైట్స్ లేవు, అర్హత లేదు అనుకుంటారు. అప్పుడు అదే యూనివర్స్లోకి వెళ్ళి అర్హత లేనట్టుగా అయిపోతూ ఉంటుంది, దాన్నే తిరిగి పొందుతుంటారు. అంతకితం చాలా గొప్పగా ఏదో చేస్తుంటారు, పేరు ప్రఖ్యాతులు వచ్చి ఉంటాయి, చాలా టాలెంట్ చూపించుంటారు, దాన్ని మర్చిపోతారు. ఈ సమయంలో ఇంత చిన్నతనంగా ఇంత పిచ్చ పని చేసేరేంటి నేనన్న ఆలోచన రాదు. ఇంత తెలివి తక్కువగా నేను చేస్తున్నానేంటి అన్న ఆలోచన రానే రాదు. ఈ డిప్రెషన్, ఈ ఏడుపు, బాధ వందల రెట్లు విశ్వంలోకి వెళ్ళి మళ్ళీ వేల రెట్లు వస్తుంది. కొన్ని రోజుల పాటు నా మైండ్లో నా మనసంతా ఇలా ఇది ఇబ్బంది పెట్టేస్తుంది. కాబట్టి అసలు నేను ఇలా ఎందుకు ఏడవాలి? ఒకవేళ ఇందులో లాస్ అయ్యాను, ఇది నాకేదో నేర్పించడానికే వచ్చింది, దీని నుంచి మరింత కోట్ల రూపాయలు సంపాదించే ఒక స్టెప్ వేయటానికి, ఎలాంటి తప్పు చేయకుండా ఇది నాకు నేర్పించడానికి వచ్చింది. లేకపోతే ఈ వ్యక్తిని నేను ఎన్నుకున్నాను, ఈ వ్యక్తి నాకు కరెక్ట్ కాదనే విశ్వం కట్ చేసింది, నా మంచికే జరిగింది అనే ఆలోచన రాదు. ఏం జరిగినా యాక్సెప్ట్ చేయాలి. ఈ పరిస్థితి ఎందుకు వచ్చిందో, ఈ దుర్భర పరిస్థితి నేను యాక్సెప్ట్ చేస్తున్నాను, దీన్ని అంగీకరిస్తున్నాను, దీనికి నేను సరెండర్ అవుతున్నాను, thank you universe అని చెప్పినప్పుడు ఆ విశ్వం నాలోని దైవశక్తి నాకు అంతా మంచే చేస్తుంది, దీన్ని నేను అంగీకరిస్తున్నాను, దీని నుంచి నాకేదో నేర్పించడానికే ఈ డిప్రెషన్, ఈ బాధ, అతను వాళ్ళు మోసం చేయటం, లేకపోతే బిజినెస్లో లాస్ రావటం, లేకపోతే ఆఫీస్లో నన్ను ఇబ్బంది పెట్టడం, టార్చర్ పెట్టడం, ఇంకా అనేక రూపాయలు ఇంట్లో వాళ్ళు, బంధువులు ఈ రకంగా చేస్తున్నారంటే నేను స్ట్రాంగ్ అవటానికి ఇలా కాదు, వీళ్ళందరి నుంచి, వీటన్నిటి నుంచి నువ్వు అద్భుతమైన వ్యక్తిగా, గొప్ప వ్యక్తిగా ఓవర్కమ్ అవటానికే ఒక ఎక్స్పీరియన్స్ చూపిస్తుంది యూనివర్స్, నాకు నేర్పిస్తుంది. ఇలాంటి వాళ్ళు ఉంటారు, రేపటి రోజున నువ్వెంత స్ట్రాంగ్గా ఉండాలో అని నేర్పించడానికే నాకు ఒక ఎక్స్పీరియన్స్ తీసుకొచ్చింది యూనివర్స్ అన్న ఆలోచన ఆలోచించాలి. ఎస్, పడిన చోటే లేవాలి, పోగొట్టుకున్న చోటే సంపాదించాలి. అంటే ఎవ్వరు కూడా స్టార్టింగ్ గొప్పవాళ్ళు కాలేదు, ఎక్కడో చోట ఫెయిల్ అవుతారు, ఎవరినో నమ్మి మోసపోవటం జరుగుతుంది. మానవ సంబంధాలు అన్న తర్వాత అన్నిట్లో విజయం సాధించడం కుదరదు. చిన్నప్పుడు సైకిల్ నేర్చుకునేటప్పుడు కింద పడిపోతాం, మోకాళ్ళకి ఆ బ్లడ్ వస్తుంది, దెబ్బలు తింటాం, కానీ వదిలిపెట్టాం, మళ్ళీ ఎక్కుతాం, మళ్ళీ తొక్కుతాం, మళ్ళీ పడతాం, అయినా సరే వదిలిపెట్టాం, చివరికి నేర్చుకుంటాం. అలాగే స్కూటీ, బైక్ కింద పడతాం, ఎవరినో గుద్దుతాం, చెట్టు గుద్దుతాం, కింద పడేస్తాం, మళ్ళా మళ్ళా ట్రై చేసి సాధిస్తాం. మరి ఈ జీవితం అనే విషయానికి వచ్చేసరికి ఒక దెబ్బ తింటే ఎవరో మోసం చేశారు, ఎవరో నమ్మి ప్రేమగా నిజాయితీగా నమ్మాను మోసం చేశారు, ఇలా నమ్మకూడదు, ఇలాంటి వ్యక్తులు ఉంటారు. అందుకని లా ఆఫ్ అట్రాక్షన్ నేర్చుకోవాలి, లైఫ్ ఏంటో తెలుసుకోవాలి, ఆత్మ ఏంటి, ఆలోచనలు ఏంటి, విశ్వంలోకి వెళ్ళటం ఏంటి, వందల రెట్లు తిరిగి రావటం ఏంటి, ఎలాంటి విజువలైజేషన్ చేసుకోవాలి, ఎలా మాట్లాడాలి ఉదయం నుంచి రాత్రి దాకా, ఎవరిని నమ్మకూడదు, నెగిటివ్ వ్యక్తులకి ఎలా దూరంగా ఉండాలి, చీట్ చేసే వాళ్ళకి మరింత దూరంగా ఎలా ఉండాలి, నా బిజినెస్లో నేను లాభాలు ఎలా పొందాలి, నా కంపెనీలో ఆ టార్చర్ పెట్టే వాళ్ళకి దూరంగా అత్యంత అద్భుతంగా టాలెంట్ ఎలా చూపించాలి, ఒక సీఈఓగా ఎలా ఎదగాలి. ప్రతి దానికి భయపడటానికి నేను ఇక్కడ పుట్టలేదు, దేన్నైనా ఎదుర్కోవటానికి పుట్టాను. ఆ విశ్వం నాకు అన్నీ ఎక్స్పీరియన్స్ చేస్తుంది, నేర్పిస్తుంది, ఒక అవగాహన కల్పిస్తుంది, నేను అంగీకరిస్తున్నాను, thank you universe అని చెప్పాలి. గట్స్ రావాలి, ఆ పవర్ పెరగాలి. అప్పుడే మీలోని ఆత్మ ఓకే నువ్వు ధైర్యవంతుడివా, ధైర్యవంతురాలివా, ఓకే నేను అంగీకరిస్తున్నాను, దీన్ని విశ్వంలోకి పంపిస్తున్నాను, 100 రెట్లు అదే పొందు, నువ్వు మార్పు చెందుతావు, నీకు నేను తోడుగా ఉన్నాను, బ్లెస్ you అంటుంది. మనం ఏం చేస్తున్నాం? దాన్ని నమ్మాలి ఫస్ట్. నాకు వేలేదు, అన్ని దారులు మూసుకుపోయిన అంటూ ఉంటారు చాలా మంది. నో, ఖచ్చితంగా ఒక డోర్ ఓపెన్ అయి ఉంటుంది. మీరు దయాస్వరూపులైతే మీ ఆత్మశక్తి పెంపొందుతుంది. మీలో కోపం ఉంటే ఆత్మ నాశనానికి అది దారితీస్తుంది. మీలో ఏడుపు ఉంటే అది వందల రెట్లు మీకే తిరిగి వస్తుంది. మీలో ప్రేమ పెరిగిన కొద్దీ ఆత్మ శక్తివంతం అవుతుంది, అన్నిటిని అట్రాక్ట్ చేస్తుంది. ఏంటంటే మనం కొన్నాళ్ళు సంతోషంగా ఉంటాం, కొన్నాళ్ళు చికాకుగా విచారంగా ఉంటాం. మనలోనే వివిధ వ్యక్తులు ఉన్నారు, ఉండటానికి ఒకటే వ్యక్తి, కానీ ఒక బాధ కలిగినప్పుడు విపరీతంగా విచారాన్ని వ్యక్తం చేస్తూ ఉంటాం. ఏదైనా ఒక సంతోషం కలిగినప్పుడు, విజయాన్ని సాధించినప్పుడు ఎక్కడ లేని పట్టరాని ఆనందంతో ఊగిపోతూ ఉంటాం. మరేదో పొందినప్పుడు కూడా అలాగే హ్యాపీగా ఫీల్ అవుతాం. కానీ ఈ బాధ, ఈ చీట్ చేశారని దగ్గరికి వచ్చే ఎక్కువ శాతాన్ని దీనికి కేటాయించేస్తాం. అక్కడ అర్థం చేసుకునే జ్ఞానం లేదు మనకి. మీరు ప్రేమ ఆలోచనలతో నింపబడి ఉంటే మీలోని అంతులేని శక్తి అటువంటి ప్రేమ కలిగిన వ్యక్తుల్ని మీ జీవితంలోకి తీసుకొస్తుంది. నమ్మక ద్రోహులను కాదు, విలువైన వ్యక్తుల్ని, మీ ఆరా కలిగిన మంచి వ్యక్తులే మీ జీవితంలోకి వస్తారు. మన సంతోషం మన మీద ఆధారపడి ఉంది. సమస్యాత్మక లేదా శత్రుత్వంతో కూడుకున్న సంబంధాల నుంచి బయటపడాలి. అలాంటి వ్యక్తులతో సహవాసం చేయకూడదు. ఒక మార్గం ఉంది, నాలోని అంతులేని మేధస్సు ఈ ప్రపంచంలో కల్లా శక్తివంతమైంది, నాకు మార్గం చూపిస్తుందని నేను విశ్వసిస్తున్నానని పదే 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 మీ ఇన్నర్ చైల్డ్తో చెప్పాలి.
మీరు చెప్పే కొద్దీ అది తీసుకుంటుంది. ఎందుకంటే కొన్ని లక్షల నెగిటివ్స్ చిన్ననాటి నుంచి పెరిగిపోయినాయి లోపల. ఆ నెగిటివ్స్కి అట్రాక్ట్ అయిపోతూ ఉంటాం, డిప్రెషన్కి వెళ్ళిపోతూ ఉంటాం. అది వదిలించుకోవాలి. HooponoponoPrayer చెప్పాలి. ఇతరుల సంతోషానికి మన బాధ్యులం కాదు, వేరెవరు మీ సంతోషానికి బాధ్యులు కారు. మీరే సృష్టించుకోవాలి. మీరు సృష్టికర్తలు అన్న సంగతి మీరు గుర్తుపెట్టుకోవాలి. అప్పుడు మిమ్మల్ని ఎవరు కూడా బాధించలేరు. మీరు బాధ పెట్టిన మాటలు విన్నప్పుడు యాక్సెప్ట్ చేయకండి. వాటిని నేను అంగీకరించట్లేదు, తీసుకోవట్లేదు, thank you universe అన్నప్పుడు తిరిగి వాళ్ళకే వెళ్ళిపోతాయి. ఎందుకంటే కొంతమందిలో కోపం, ద్వేషం, పగ, ప్రతీకారాలు విపరీతంగా ఉంటాయి. చూడండి, వాళ్ళు తొందరగా జీవితాన్ని కోల్పోతారు. మునీశ్వరులు చూడండి, యోగులు చూడండి, సిద్ధులు చూడండి, గొప్ప గొప్ప జ్ఞానులు చూడండి, ఎక్కువ కాలం బతుకుతారు. దేనికి కూడా చెక్కు చెదరకుండా ఉంటారు. కారణం, వాళ్ళు దేన్ని తీసుకోరు మైండ్లోకి. వాటికి దూరంగా ఉండాలి. మంచి విషయాల మీదే దృష్టి పెట్టాలి. భయాన్ని వదిలిపెట్టాలి. ద్వేషం జీవితాన్ని స్తంభింపచేస్తుంది. అందుకనే ద్వేషాన్ని వదిలిపెట్టాలి, ప్రేమనే తీసుకోవాలి. ద్వేషం జీవితాన్ని అయోమయంలో నెడుతుంది, ప్రేమ వెలిగిస్తుంది జీవితాన్ని. Thank you so much.